Welcome to Automobile News 2కి స్వాగతం. ఈరోజు ఫస్ట్గా అయితే మాత్రం మూడు అప్డేట్స్ ఉన్నాయి.
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt.
మనం ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి, రీసెంట్ గా ఎలక్ట్రికల్ వెహికల్ అయితే లాంచ్ చేసింది. C1 vehicle అయితే లాంచ్ చేసింది. ఈ వెహికల్ అయితే 330 watts home made charger అయితే ప్రొవైడ్ చేశారు. దీంతో పాటు ఫస్ట్ త్రీ సర్వీస్ అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. 3 ఇయర్స్ లేదా 50,000 kilometer warranty provide చేశారు. ఇదైతే మంచి విషయమే. ఓపెన్ అయ్యే బుకింగ్స్ అయితే మనకి పూణే, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ అండ్ ఛత్తీస్గఢ్ లో బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యాయి. దీని స్టార్టింగ్ ప్రైస్ అయితే 90,000 నుండి స్టార్ట్ అవుతుంది. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ మాత్రమే. ఇదైతే మంచి అప్డేట్ అని చెప్పొచ్చు హోండా నుండి. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి, బజాజ్ అయితే అఫీషియల్ గా అనౌన్స్ చేసింది బజాజ్ ఆటోని GoGo మోడల్. ఇదైతే చాలా అంటే చాలా యూనిక్ గా అనిపిస్తుంది. కాంపాక్ట్ గా, చిన్నదిగా అనిపిస్తుంది. ఇది 251 రియల్ రేంజ్ వస్తుందని కంపెనీ వాడు చెప్తున్నారు. దీంతో పాటు ఫ్రంట్ అయితే ఎల్ఈడి లైట్స్ ప్రొవైడ్ చేశారు. ఇవే కాకుండా సీట్స్ కూడా మంచి సీట్స్ ప్రొవైడ్ చేశారు. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి 3.51 lakhs నుండి స్టార్ట్ అవుతుంది. ఇదైతే బజాజ్ నుండి అప్డేట్. MG comet EV. ఎంజీలో కామెట్ అయితే కొద్దిగా బాగా సక్సెస్ అయిందని చెప్పొచ్చు ఈవీ పరంగా చూస్తే. ఇదైతే దీంట్లో న్యూ కలర్ అయితే లాంచ్ చేశారు. న్యూ కలర్ వచ్చేసరికి బ్లాక్ స్టార్మ్ కలర్ అయితే లాంచ్ చేశారు. ఇదైతే చాలా కాంపాక్ట్ గా ఉండే వెహికల్ అయితే ఇది. ఇదైతే చాలా బాగుంటది కలర్ అయితే. ఇది డ్రైవింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటది. చిన్న స్పేసెస్ లో వెళ్ళడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ న్యూ కలర్ అయితే లాంచ్ చేశారు. దీని బేస్ ప్రైస్ వచ్చేసరికి 7.8 lakhs నుండి స్టార్ట్ అవుతుందని కంపెనీ వాడు చెప్తున్నారు. ఇవే కాకుండా ఇది రూల్ వచ్చింది కదా, ఈ కిలోమీటర్ కి పే చేసే రూల్. ఇదైతే 2.5 కిలోమీటర్స్ కి లీటర్ల కింద కూడా పే చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కూడా ఈ వెహికల్ లో ఉంటాయని కంపెనీ వాడు చెప్తున్నారు. మనం నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి, బెలినో వెహికల్ తెలుసు కదా మారుతి సుజుకిలో. మారుతి సుజుకిలో బెలినో ఎలాగో సేమ్ అదే మోడల్, అదే ప్యాటర్న్ టొయోటాలో గ్లాన్జా ఉంది. గ్లాన్జా అయితే సిఎన్జి లో అడుగు పెడుతున్నట్టు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అయితే తొందరలో మన ముందుకు వస్తుందని ఆశిద్దాం. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండే ఉన్నాయి. త్రీ అప్డేట్స్ ఉన్నాయి టాటా నుండి. ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నెక్సాన్ గురించి. టాటా నెక్సాన్ అయితే 2025 మోడల్స్ లో ఏటేటి చేంజ్ చేశారో అవన్నీ చెప్పారు. పానరోమిక్ సన్ రూఫ్ అయితే ప్రొవైడ్ చేశారు. పానరో టచ్ స్క్రీన్ అయితే ప్రొవైడ్ చేశారు. దీంతో పాటు ఫుల్లీ ఆటోమేటిక్ టెంపరేచర్ కంట్రోల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇవైతే మాత్రం మంచి మంచి అప్డేట్స్ అయితే 2025 మోడల్లో అప్డేట్ చేశారని చెప్పొచ్చు. దీంతో పాటు ఈ షిఫ్టర్, పెడల్ షిఫ్టర్ కూడా ప్రొవైడ్ చేశారు. దీంతో పాటు 360 HD surround view system అయితే ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మనం వెహికల్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు మన చుట్టుపక్కలంతా ఉండే ప్లేస్ అంతా కూడా మనకు తెలుస్తుంది, ఎవరైనా సైడ్ నుండి వస్తున్నా కూడా. ఇది కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కూడా యాడ్ చేశారు ఈ వెహికల్లో. నెక్స్ట్ వీల్స్ వచ్చేసరికి R16 alloy wheels అయితే ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ చేసుకొని 2025 మోడల్లో చాలా అప్డేట్స్ అనే చెప్పొచ్చు.
ఇవే కాకుండా మరొక అప్డేట్ ఏంటంటే LED head lamp అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది అయితే నెక్సాన్ లో ఉండే న్యూ వేరియంట్ లో వచ్చే అప్డేట్ 2025 లో. టియాగోలో కూడా కొన్ని అప్డేట్ చేసింది 2025 లో. ఫ్లోటింగ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనివల్ల కూడా మన డిస్ప్లే చాలా బాగా కనబడుతుంది. క్రూజ్ కంట్రోల్ అయితే యాడ్ చేశారు. క్రూజ్ కంట్రోల్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు క్రూజ్ కంట్రోల్ ఉండడం వల్ల మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు కొంతవరకు మనకి రిలాక్సేషన్ ఇస్తుంది. క్రూజ్ కంట్రోల్ కూడా మంచి అప్డేట్ గా చెప్పొచ్చు. మనకి స్టీరింగ్ వీల్ అయితే మాత్రం మార్చారు. స్టీరింగ్ వీల్ కూడా టాటా లోగోతో చాలా యూనిక్ గా అనిపిస్తుంది. మనకి కర్వ్ ఈవీలోని టాటా నెక్సాన్ లో మనకి స్టీరింగ్ వీల్ అది ప్రొవైడ్ చేశారు. దీంతో పాటు ఫ్యాబ్రిక్ సీట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇవి కూడా చాలా యూనిక్ గా అనిపిస్తుంది. యూటిలిటీ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి హ్యాండ్ గేర్ వేస్తాం కదా, హ్యాండ్ గేర్ వేసేటప్పుడు పక్కన హోల్డర్స్ పెట్టుకోవడానికి స్పేస్ ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ 2025 మోడల్ టాటా టియాగోలో అప్డేట్. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా కర్వ్ నుండి. కర్వ్ అయితే మాత్రం న్యూ రికార్డ్ అయితే బద్దలు కొట్టిందని చెప్పొచ్చు. ఫాస్ట్ గా 1000 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన ఎలక్ట్రికల్ వెహికల్ గా ఒక రికార్డ్ అయితే మనకి సృష్టించింది. నాలుగు సార్లు ఛార్జింగ్ పెట్టారని చెప్తున్నారు. ఇదైతే 21 గంటల 20 నిమిషాల్లో మనకి కర్వ్ ఈవీ అయితే ఇది బీట్ చేసింది. ఇదైతే మంచి అప్డేట్ అని చెప్పొచ్చు ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడుతున్న వారికి. పంజాబ్ ని ఫాస్ట్ గా క్రాస్ చేసిన ఎలక్ట్రికల్ వెహికల్ గా ఇంకో రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. 6 గంటల 50 నిమిషాల్లో క్రాస్ చేసినట్టు ఒక రికార్డును కూడా క్రియేట్ చేసింది. ఇవన్నీ న్యూ రికార్డ్స్. దీంతో పాటు మరిన్ని రికార్డ్స్ కూడా చేసింది. దాంట్లో అయితే ఇంకో డిస్కస్ చేయాల్సింది, నగర్ నుండి ఢిల్లీకి వెళ్లే కార్లలో ఫాస్ట్ గా అయితే మాత్రం ట్రావెల్ చేసిన వెహికల్ ఎలక్ట్రికల్ కార్ కింద దీనికి ఒక రికార్డు వచ్చింది. మనకి టోటల్ గా అయితే మాత్రం 12 గంటల 20 నిమిషాలు అయితే ట్రావెల్ చేసింది. ఇది కూడా ఒక రికార్డే. ఈరోజు న్యూస్ అయితే కంప్లీట్ అయింది. ఇది ఈ 2 డేస్ లో జరిగిన ఇంట్రెస్టింగ్ ఆటోమొబైల్ న్యూస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.